GitaMadhurimalu. కర్మఠుడు కర్మయోగి. కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో కర్మయోగం గురించి అనేక కోణాలలో చెప్పాడు. వాటి సారం ఇప్పుడు చూద్దాం. రెండవ అధ్యాయంలో శ్లోకాలు ముప్పై తొమ్మిది నుంచి యాభై మూడు వరకు కర్మయోగాన్ని వివరిస్తాయి. ముందుగా కర్మయోగ స్థుతి చూస్తాము. ఒకటి, ఇహాభిక్రమనాశః న అస్తి అన్నాడు. అంటే కర్మయోగి ఓటమి ఎరుగడు అన్నాడు. రెండు, ప్రత్యవాయో న విద్యతే అంటే దాని అర్థం అతనికి ప్రతికూల ఫలం ఉండదు అన్నాడు. మూడు, స్వల్పమప్యస్య ధర్మస్య, కొంచెమే చేసినా కూడా ఫలం ఉంటుంది అన్నాడు. నాలుగు, మహతః భయాత్ త్రాయతే, అతనికి మృత్యు భయం ఉండదు అని చెప్పాడు. ఈ సందర్భంలో కర్మయోగికి కర్మఠుడికి మధ్య ఉన్న భేదాన్ని కూడా మనం నేర్చుకున్నాము. ఆ భేదాలు చూస్తే ముందు కర్మయోగి, తర్వాత కర్మఠుడు గురించి చెప్తాను. కర్మయోగికి వ్యవసాయాత్మిక బుద్ధి ఉంటుంది, అంటే నిశ్చయాత్మిక బుద్ధి. కర్మఠుడు అవ్యవసాయినాం అన్నాడు కృష్ణ పరమాత్మ, అంటే అతనిది ఏదీ తేల్చుకోలేని పరిస్థితి. ఇది కృష్ణ పరమాత్మ ప్రత్యేకత. రెండు విషయాలు ప్యారలల్గా చెప్తూ వస్తాడు. కర్మయోగికి కర్మఠుడికి మధ్య కొన్ని భేదాలు చూస్తున్నాం. మొదటి భేదం చూసాం, అది కర్మయోగికి వ్యవసాయాత్మిక బుద్ధి ఉంటే కర్మఠుడికి అవ్యవసాయినాం. రెండవ నిస్త్రైగుణ్యో భవ, కర్మయోగి నిష్కామ కర్మలు చేస్తాడు. అవిపశ్చిత, కానీ కర్మఠుడు అర్ధకామాలే ముఖ్యం అనుకుంటాడు. నిర్ద్వంద్వో భవ, కర్మయోగి ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. కర్మఠుడు వేదవాదరతాహ, సకామ కర్మలే చేస్తాడు. నిత్య సత్వస్థో భవ, నిత్యానిత్య వస్తు వివేకం ఉంటుంది కర్మయోగికి. నాణ్యదస్తీతి వాదినః, ధర్మం మోక్షం పట్టవు కర్మఠుడికి. నిర్యోగక్షేమ భవ, యోగక్షేమాల గురించి పాటుపడడు కర్మయోగి. దీనికి భిన్నంగా కర్మఠుడు పాటుపడతాడు అని. దానికి పదం కామాత్మనః, కోరికలకు మారుపేరుగా ఉంటాడు. ఆత్మవాన్ భవ, కర్మయోగి హుషారుగా ఉంటాడు. స్వర్గపరాహ, కర్మఠుడి కోరిక స్వర్గానికి వెళ్ళటం. ఆఖరి భేదం, కర్మయోగం ఎక్కువ స్థాయికి చెందితే కేవల కర్మ తక్కువ స్థాయికి చెందుతుంది. ఇప్పుడు కొన్ని కర్మయోగ సూత్రాలు చూద్దాం. ఒకటి, కర్మణి అధికారః అస్తి, కర్మ చేయటానికి నీకు ఫ్రీ will ఉంది. మా ఫలేషు కదాచన, కర్మఫలంలో నీకు మాత్రమే అధికారం లేదు. మూడు, కర్మఫలే హేతు మా భూహు, ప్రాపంచిక లక్ష్యాల మీద నీ దృష్టి పెట్టకూడదు.
నాలుగు, మాతే సంగోస్త్వ కర్మణి, అలాగని కర్మలు చేయటం మానకూడదు. కర్మయోగం నిర్వచనం సరి అయిన కర్మ ప్లస్ సరి అయిన దృక్పథం. సరి అయిన దృక్పథానికి కృష్ణ పరమాత్మ ఇచ్చిన నిర్వచనాలు సమత్వం యోగ ఉచ్యతే, ద్వంద్వాలకు అతీతంగా ఎదగటం. రెండు, యోగ కర్మసు కౌశలం, బంధించే కర్మను మోక్షం కలిగించే కర్మగా మార్చుకోవటం. కర్మయోగం కూడా శ్రేష్టం కాదు, కర్మయోగం నుంచి జ్ఞానయోగానికి రావాలి అని చెప్తాడు. అది ఎలా చెప్పాడు? ఒకటి, బుద్ధియుక్త, నిత్యానిత్య వస్తు వివేకం చేసి. రెండు, కర్మఫలం త్యక్త్వా, కర్మఫలాన్ని ఆశించకుండా. మూడు, మనీషినః భూత్వా బ్రాకెట్లో కలుపుకోవాలి. నాలుగు, జన్మబంధ వినిర్ముక్త, జీవన్ముక్తి పొంది. ఐదు, అనామయం పదం గచ్చంతి, విదేహముక్తి పొందుతాడు. ఇది కర్మయోగం టూకీగా రెండవ అధ్యాయంలోంచి.